నా మొత్తానికి అయితే పది పదిన్నర అవుతుంది ఇప్పుడైతే ఇంటికి వస్తున్నా. మెయిన్ విషయం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే టైం అనేది చాలా వేస్ట్ చేసిన నేను, నా చేతులతోనే వేస్ట్ చేసిన. ఏమంటే ఈ బుకింగ్ వస్తుందని, ఆ బుకింగ్ వస్తుందని, మంచి బుకింగ్ వస్తుందని చెప్పి మస్తు టైం వేస్ట్ చేసిన ఇలా. చాలా అంటే చాలా టైం వేస్ట్ చేసిన. అసలు రేపటి నుంచి అయితే ఒక సిస్టమేటిక్గా పెట్టుకోవాలి. బుకింగ్లో ఏంది అన్నీ ఓపెన్ చేసి పెడుతున్నా, ఏది పికప్ చేసుకోవాలో సరిగ్గా అర్థం అవ్వట్లేదు అన్న. దాని గురించి అది కొద్దిగా ప్రాబ్లం అయింది అనుకో. కాకపోతే దో గంటే దో తీన్ గంటే టైం వేస్ట్ అయితే చేసిన ఈరోజు. తీన్ గంట అయితే కంపల్సరీ వేస్ట్ చేసిన. అంటే అక్కడిక్కడ కూర్చున్నాడు, బుకింగ్లు అన్నీ ఓపెన్ చేసి పెట్టుడు, మళ్ళీ ఈ బుకింగ్ వస్తలేదు ఆ బుకింగ్ వస్తుంది అని చెప్పి దీంట్లో పికప్ చేసి దాంట్లో క్యాన్సిల్ చేసుడు. నా లెక్క మాత్రం చేయకండి అన్న. ఒక దాంట్లో ఉండండి, కంటిన్యూ ఉండండి. ఎందుకంటే రెండు ఏమైనా మళ్ళీ ఐడి బ్లాక్లు అయినాయంటే మళ్ళీ అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా అయిపోతుంది. అది అర్థం చేసుకోండి, ఓకేనా. కాకపోతే అర్నింగ్ మాత్రం ఇవాళ ola లో పదిహేడు వందలు ప్లస్ ఐదు వందలు ఇన్సెంటివ్ అనుకోనా, రెండు వేల ఒక వంద. మళ్ళా Rapido లో నాలుగు వందలు, మళ్ళా uber లో మూడు వందలు మూడు వందల యాభై, మళ్ళీ దాని తర్వాత పర్సనల్ బుక్ బుకింగ్ నూట యాభై రూపాయలు. అదే నా సంగతి అయితే. ఇక టోటల్ ఎంత అయిందని చెప్తాను. కాకపోతే ఫుల్ టైర్డ్ అయిపోయినాను పొద్దున్న నుంచి చెప్తున్నా కదా. ఆ ఎండ వర్షం వచ్చినట్టు అనిపిస్తుంది, అసలు ఎండ లేదు, మళ్ళీ ఉబ్బరం అయితే ఇట్లయితుంది అట్లయితుందా. బండి పెట్రోల్ ఇక పెట్రోల్ ఇక ఇందాక చూసిన ఒక బండి ఆల్టో టూరే, దానికి సిఎన్జి ఫిట్ చేయించిండు. మళ్ళీ ఎవరో అన్న మాట్లాడదాం అనుకున్నా కానీ కస్టమర్ ఉన్నాడు, మనోడు ముంగటికి వెళ్ళిపోయిండు. ఎంత ఫిట్టింగ్ అయింది ఏంది అడుగుదాం అనుకున్నా, మన లాంటిది టూరే, మళ్ళీ దానికి అప్రూవల్ లేదు, మళ్ళీ అన్న పెట్టించిండు, మళ్ళీ ఎంత కాస్ట్ అయిందని అడుగుదాం అనుకున్నా, కానీ అన్న స్పీడ్లో డ్రైవింగ్లో ఉండే, అడగలేకపోయినా. కాకపోతే డిక్కీ మొత్తం కవర్ అయిపోయింది అన్న, డిక్కీ మొత్తం కవర్ అయిపోయింది, అసలు స్పేసే లేదు, అసలు బండికి స్పేసే లేదు డిక్కీ మళ్ళీ వేయడానికి. ఇట్లా కనిపిస్తుంది హైట్, ఇట్లా గ్లాస్కి కొద్దిగా హైట్ కనిపిస్తుంది. ఇంకా అది అది ఒకసారి చూసి చేసుకోవాలా అంతే, దానికన్నా ఇంకేం సొల్యూషన్ లేదు. చూద్దాం ఏమవుతుంది అనేది. ప్రస్తుతానికైతే ట్రిప్లు అయితే కొట్టినా అన్నీ అట్లా అయింది. రెండు వేల రెండు వేలు కాదు మూడు వేలు అయింది అనుకుంటాను, మూడు వేలు ప్లస్ అయింది ఈరోజు అయితే. చూద్దాం రేపు ఏమవుతుంది అనేది, ఓకేనా. మీకైతే అది చెప్దాం అనుకున్నా కానీ మొత్తం చెప్పాలంటే మొత్తం పిచ్చి పిచ్చి కొట్టేసినా, ఇష్టం ఉన్నట్టు కొట్టి పడదోపిన, ఇష్టం ఉన్నట్టు అంటే ఇష్టం ఉన్నట్టు కొట్టి పడదోపిన. అసలు ఏం అర్థమైంది, ఇది పడుతుంది అది పడుతుంది, గంజరి బింజరి గంజరి బింజరి కొట్టి పెట్టేసిన.
చేసి వేస్ట్ అని అట్లా అర్థమైపోయింది. అసలు ఒక దాంట్లోనే ఉండాలి ఉంటే కంటిన్యూ. మొన్నటి వరకు ఏంది ఓలాలో కంటిన్యూ కొట్టినా, బుకింగ్ పెద్ద బుకింగ్ వస్తాయి లేవట్టిన దాంట్లో అంతా అంత ఏమనిపించలేదు. కాకపోతే uber లో ఇప్పుడు uber లో కూడా కొడుతున్నా, మళ్ళీ Rapido లో కొడుతున్నా కదా, అంతా గజిబిజి గజిబిజి నైట్ అనిపిస్తుంది నాకే నాకే అనిపిస్తుంది అట్లా. కానీ రేపటి నుంచి అయితే ట్రై చేస్తా అట్లా కొట్టకుండా, మ్యాక్సిమం టు మ్యాక్సిమం ట్రై చేస్తా. ఓకేనా? రెండు వేలు దీంట్లో ఇన్సెంటివ్తో కలిపి దాంట్లో ఒక మూడు దాంట్లో ఒక నాలుగు వందలు మీకు స్క్రీన్ షాట్ పెడతా. కాకపోతే అర్నింగ్ మొత్తం చెప్పాలంటే అయితే లేదన్న, రేపు పొద్దునే పెడతా మీకు మొత్తం డీటెయిల్స్, పెట్రోల్ ఎంత కాలింది ఏందనేది రేపు పొద్దునే పెడతా. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే పెడుతున్నా. కాకపోతే బుకింగ్ మాత్రం వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి నా బుకింగ్ అయితే. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే నాది రేటింగ్ తక్కువ ఉంది కాబట్టి బుకింగ్ నాకు రావట్లేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇంకా మండే నుంచి అట్లా కాకుండా ఫ్రెష్గా ప్లాన్ చేయాలన్నా, లేకపోతే అట్లా కాదు. అట్లా అయితే ఇక మనకు అర్నింగ్ రాదు, బుకింగ్లు రావు, కష్టం అనిపిస్తుంది నాకు. కాకపోతే uber లో మాత్రం అదే పదిహేను రూపాయలు అట్లా ఇస్తున్నాడు. కాకపోతే సాయంత్రం పూట మీకు చెప్పిన టైం దాని ప్రకారంగా ఓకే, కానీ మిగతా టైంలో వేస్ట్ అనిపిస్తుంది uber. చూద్దాం ఏమవుతుంది అనేది ప్రస్తుతానికైతే. ఇంకోటి ఇంకో కస్టమర్ గచ్చిబౌలి బుకింగ్ ఉండే మూడు వందలు నాలుగు వందలు ఎంత చూపించింది నాకు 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 అర్నింగ్ అంటే నాకు కట్ అయ్యి ఒక మూడు వందల ఎనభై అట్లా వస్తుండొచ్చు, మూడు వందల డెబ్బై అట్లా. అయితే మేడం ఏం చేసింది, గచ్చిబౌలి పెట్టింది. దాని తర్వాత అట్లాంటి హోటల్ బ్రాంచ్ ఇంకో బ్రాంచ్ ఉందంట, ఆ హోటల్కి పోనీ అని చెప్పింది. నేను సెండ్ ఆఫ్ చేసి ఆఫ్ ఆపేసి అని చెప్పింది. దగ్గర దగ్గర మూడు నాలుగు కిలోమీటర్ పోయినా అంతే, నాలుగు కిలోమీటర్ ఇంట్లో పోయినా ఇంకా సెవెన్ కిలోమీటర్స్ పెండింగ్ ఉండే. పది కిలోమీటర్లకి నాలుగు వందలు ఎంతో మూడు వందల తొంభై ఐదు రూపాయలు ఎంతో చూపించింది. సరే అని పికప్ చేసుకున్నా, అక్కడ నుంచి దొరికితే కానీ అని చెప్పి. మధ్యలో బిస్కెట్ అయిపోయింది. మేడం ఏం చేసింది, లేదు లొకేషన్ తప్పు పెట్టినా నువ్వు పని చేయి, అక్కడ నుంచి షాప్ చేసి ఎండ్ చేసి దానికి అమౌంట్ ఏందో నీకు ఇచ్చేస్తా. ట్వెల్వ్ ట్వంటీ ట్వెల్వ్ ట్వెల్వ్ ఎంత చూపించింది, అది త్రీ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఎంతో చూపించింది అది అది చెప్పిన. మళ్ళీ దాని తర్వాత అక్కడ నుంచి టూ కిలోమీటర్స్ డిఫరెంట్ ఉండే, టూ కిలోమీటర్స్ ఉండే, తీసుకుపోయి వదిలిపెట్టేసిన. అయితే ఆమె ఎంత ఇవ్వాలని చెప్పింది. మేడం నాకైతే ఫోర్ నాకు త్రీ నైన్ త్రీ ప్లస్ చూపించింది, త్రీ నైంటీ అట్లా చూపించింది మేడం, మీరు చూడండి మీరు ఎంత ఇస్తారని అంతే అన్నాను. ఐదు వందలు వేయాలని అని అడిగింది. మీ ఇష్టం మేము, నాకు అట్లా నేను మిమ్మల్ని డిమాండ్ అయితే చేయట్లేదు, కాకపోతే నాకు మాత్రం three hundred and nine ninety rupees అట్లా చూపించింది నాకు వచ్చే అర్నింగ్, మీరు దాని ప్రకారంగా వేసిన మేడం ప్రాబ్లం లేదని చెప్పిన. సరే ఫైవ్ హండ్రెడ్ వేస్తున్నా అని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్ వేసి అడిగి ఆమె చెప్పిన, ఆమె అడిగింది నన్ను, నేను చెప్పిన ఇంట్లో ఇట్లా కాదు మేడం ఇట్లా అంటే సరే అని ఫైవ్ హండ్రెడ్ వేసింది. అది ఇక్కడ గీతాంజలి ఏదో నడుస్తుంది, సెకండ్ గీతాంజలి మూవీ ఉంది కదా, దాంట్లో సెకండ్ పార్ట్ ఉందిగా, అది ఈవెంట్లో నడుస్తుందో ఏం నడుస్తుందో తెలియదు. మళ్ళీ ఆమె ఫేస్ సరిగా అబ్జర్వ్ చేయలేను. ఆమె ఒక్కసారి నాకు సింగర్ లెక్క అనిపించింది, ఒక ఆమె ఉంటుంది కదా ఆ సింగర్ అనిపించింది, కానీ అబ్జర్వ్ చేయలే అంత ఫేస్ మనం అది. కాకపోతే ఐదు వందలు అయితే కొట్టేసింది. ఒక రెండు కిలోమీటర్లకి రెండు వందలు ఇచ్చింది అనుకో రాదన్న, అంతే, రెండు కిలోమీటర్లకి రెండు వందలు ఎక్స్ట్రా ఇచ్చింది అది. ఓకేనా? అందుకెళ్ళి అది రెండు వందలు ప్లస్ నూట యాభై కిలోమీటర్ నూట యాభై రూపాయలు వచ్చింది నాకు. ఎందుకంటే మన టోల్చౌక్ నుంచి ఒక ఆమెను దింపిన, వన్ కిలోమీటరే ఉండేది కూడా. పికప్ చేసి వన్ కిలోమీటర్ బ్రిడ్జ్ అవతల బ్రిడ్జ్ కింద ఉంది కదా టోలిచౌకి ఎక్కి అక్కడ దింపేది ఉంది ఆమె. ఆయన డాడీ కూడా వచ్చిండు, నేను కూడా వస్తా అంటే ఆమె తీసుకెళ్ళింది. ఆమె అది కూడా చెప్పింది, నువ్వు ఇట్లున్నావా మళ్ళీ మా డాడీ రిటర్న్ వచ్చేస్తాడు, మళ్ళీ ఎంత అయిందో అమౌంట్ అంత ఇచ్చేస్తా అని చెప్పింది. సరే అని చెప్పిన. దింపడానికి నాకు వన్ ఫిఫ్టీ అయింది, దాని నుంచి వన్ ఫోర్టీన్ రూపీస్ నాకు వచ్చింది, మిగతా వాడు తీసుకున్నాడు. మళ్ళీ అంకుల్ కూర్చున్నాడు కదా, మళ్ళీ అంకుల్ని అక్కడ ఓన్లీ వన్ కిలోమీటర్ తిరిగినా అంతే, ఇలా తిరిగినందుకు మళ్ళీ వన్ ఫిఫ్టీ ఇచ్చింది. అదొక one fifty, two hundred, three fifty personal booking కొట్టినా అనుకో, ఓకేనా. ఇదేనా కాకపోతే three hundred personal booking, three hundred Uber అనుకోండి, సిక్స్ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ ఏమో Rapido, ఫోర్ హండ్రెడ్ చిల్లర ఎంత ఉంది Rapido థౌజండ్ రూపీస్ అనుకోండి. దీంట్లో ఏమో పదహారు వందలు ప్లస్ ఐదు వందలు రెండు వేల ఒక వంద, దగ్గర దగ్గర మూడు వేల ఒక వంద ఇంత అయిందన్న. మీకు టోటల్ మొత్తం పెడతా, రేపు పొద్దున మొత్తం పెడతా, ఓకేనా. స్టోరీ మొత్తం చెప్తా, ఓకేనా. బాయ్ అన్న.